ఎనిమిదో తరగతి ఐదు రూపాయలు ఫీజు కట్టి జిల్లా పరిషత్ స్కూల్లో చదివిన నేను ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ లో, స్కూల్ సెకండరీ సర్టిఫికేట్ ఎగ్జామినేషన్స్ లో తెలుగు మీడియం నుంచి చదువుకుని స్టేట్ ఫస్ట్ వచ్చేటువంటి కెపాసిటీ, ధైర్యాన్ని నాకు ఇచ్చినటువంటి ఆ ప్రగతి సంస్థ అంటే కాపీలు కొట్టలేవురా, కాపీలు కొట్టేవాడి చెమడా ఒలుస్తారు అని ఒక విద్యామంత్రి హుంకరించి సింహగర్జన చేసి ఆ చేసిన సింహగర్జనని ప్రతి పాఠశాలలో కూడా అవలంబించినటువంటి గొప్ప వ్యక్తి మండలి వెంకటకృష్ణ. పాఠశాలలంటే కాపీలు కొట్టేవో లేకపోతే టీచర్ల ట్రాన్స్ఫర్ల కోసం డబ్బులు తీసుకునే విద్యామంత్రులు ఉన్న రోజుల్లో పాఠశాలకి శాంక్షన్లు పెట్టి అక్కడ కూడా టేబుల్ మార్చి తాబేదారులు ఉన్న రాజ్యంలో ఇలాంటి వ్యక్తి వచ్చి తాను పుట్టింది ఒక టీచర్కి, తాను యొక్క ఒక ఉపాధ్యాయ వృత్తి అనేది పవిత్రమైన వృత్తి. కేవలం ఉపాధ్యాయులు ఆ న్యాయవాదులు మాత్రమే కాదు, దేశం కోసం స్వాతంత్రం స్వాతంత్రం కోసం రక్తతర్పణ వచ్చే అందరితో పాటు మేమే తక్కువ కాదని చెప్పినటువంటి ఆ ఉపాధ్యాయ పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తి, పవిత్రమైనటువంటి న్యాయవాది నుంచి వచ్చిన ఒక టంగుటూరి ప్రకాశమా, ఒక మండలి వెంకటకృష్ణారావా, ఒక జలగం వెంగళరావా, ఇలాంటి వ్యక్తులు పాలించిన తెలుగు రాష్ట్రాన చదువుకున్న వ్యక్తిగా మరొకసారి ఉటంకిస్తా, సరైనటువంటి అవగాహన ఉన్నటువంటి నేతృత్వం శిఖరాత్వంలో ఉన్న ఉన్నట్టయితే ఆ నేతృత్వం యొక్క అటువంటి ఆ నేతృత్వం ఇచ్చే మంచి ఫలాలు మనకందరికీ వస్తాయన్నది ఒక పెద్ద ఉదాహరణ. నేనే పెద్ద ఉదాహరణ. ఆరా స్థాపించినట్టు మా జనరేషన్లో ఉన్న ప్రతి స్టూడెంట్, నేను ఒక్కడే కాదు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ప్రాంతాల్లో ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్ అలా అలాగా ఇంజనీరింగ్ చదువుకుంటూ వచ్చిన వాళ్ళందరం కూడా మాకు పబ్లిక్ స్కూళ్ళు తెలియవు, నారాయణలు తెలియవు, చైతన్యాలు తెలియవు. మాకు తెలిసినంత మా ఉపాధ్యాయులు చెవి మెలబెట్టే ఉపాధ్యాయులు, రోళ్ల కళ్ళ పెట్టి చేతుల మీద కొట్టే ఉపాధ్యాయులు, అలాంటి ఉపాధ్యాయులు. ద్రోణుని నేను చూడలా, మహాభారతం విన్నా, తిక్కన మహాభారతం సినిమాలు చూశా. కానీ ద్రోణుడు అంటే ద్రోణాచార్య అవార్డు ఇస్తాం. ఎందుకు ఇస్తాము ద్రోణాచార్య అవార్డు టీచర్లకి తెలుసా మీకు? నేను చెప్తా. ద్రోణాచార్యుడు అవార్డు ఎందుకు ఇస్తారంటే తన కొడుకైన అశ్వత్థామ కంటే కూడా శిష్యుడైన అర్జునుడిని ఎక్కువగా ప్రేమించి విద్యలోనే తన యొక్క ఔన్నత్యాన్ని చూచుకున్నటువంటి మహా ఉపాధ్యాయుడు ద్రోణుడు. అందుకనే ఈ రోజు కూడా ఆ ద్రోణుడి పేరు మన ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు మనం పురస్కారాన్ని ఇస్తాం.
అలాంటి ఉపాధ్యాయులు తమ సొంత కొడుకులు నా పక్కన టీచర్లుగా ఉండి నా పక్కన కూర్చుని చదువుతున్నా కూడా నాలాంటి వ్యక్తుల్ని జాతి రత్నాలుగా మారుద్దాం ఉన్నటువంటి ఒక ప్రధానమైన దృష్టితో జీతాలు వస్తున్నాయి రాలచ్చు. కానీ అలాంటి టీచర్లు కూడా వెన్నుపట్టు నిలబెట్టి మీరుండండి, మీకు నేనున్నానటువంటి ఆ లీడర్షిప్ ఇచ్చినటువంటి మహానుభావుడు. మా జనరేషన్లో ఈ రోజున ఒక సత్యనారాయణ కానీ తర్వాత వచ్చినటువంటి సుందర్ గూగుల్ పిచ్చ కానీ అలాంటి మహానుభావులు దేశంలో ఒక కామరాజు నాడారు, ఒక మండలి వెంకటకృష్ణారావు లాంటి గొప్ప భారతీయ, మన తెలుగు అనుకుంటున్నాం మనం లేకని భారతీయ సంతానాన్ని కలిగినటువంటి మన భారత మాతకు జేజేలు అర్పిస్తూ రెండు మూడు విషయాలు, మరొక రెండు మూడు విషయాలు వెంకటల వెంకటకృష్ణారావు గారి గురించి మనం తెలుసుకోవాలి. ఐదు ఎకరాలు ఇచ్చారు వారు, మంచి భూమి. మీరన్నారు వరదలు, వరదలు కాదండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ ఒంగోలులో చదువుతున్న రోజుల్లో దివిసీమ ఉప్పెనంటారు అది. సముద్రం పొర్లి పొంగి పది మీటర్లు, ఇరవై మీటర్లు, యాభై మీటర్లు వచ్చి ఊర్లు ఊర్లన్నీ కూడా శ్మశానంలాగా చేసి ఒక బర్రె శవమా మనుషుడి శవమా అర్థం కాకుండా చిన్న చిన్న పిల్లలు తమ తల్లి దగ్గరకు పోయి పాల కోసం ఏడుస్తుంటే అది పశువా మనిషి అని అర్థం లేకుండా అలాంటి తెలుగు తెలుగునాట ఆంధ్రజ్యోతిలో, ఆంధ్రప్రభలో ఆ రోజులో ఆ రోజుల్లో కేవలం ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభలో అంటే ఉండేవి. అలాంటి న్యూస్ పేపర్లు చూశాం, దిగ్భ్రాంతి చెందాం. ఒక ఆర్ఎస్ఎస్, ఒక రామకృష్ణ సేవాశ్రమం, ఒక రామకృష్ణ మిషన్, ఒక మండలి వెంకటకృష్ణారావు, ఇలాంటి వ్యక్తులు అక్కడ తమకంటూ ఏమీ చూసుకోకుండా తాముంటామో లేదో, కలరా వస్తుందో ఉందామో లేవో అనుకుండా తమ సంసారాన్ని కూడా వదిలేసి, I think ఆ రోజుల్లో మండలి బుద్ధప్రసాద్ గారు చాలా చిన్న వ్యక్తులు అంటారు, వారికి పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు ఉండుంటాయి ఆ రోజుల్లో. ఏమండి సార్, అంతేనా? అంత అలా చూశాం మేము. అంటే ఒక వ్యక్తి యొక్క గొప్పతనాన్ని తీసుకోవడం కోసం ఈ రోజున టీవీ మీడియాలు అక్కర్లేదు, మీడియాలు మీడియాలను పెంచి పోషించే తాబేదారులు అక్కర్లేదు, బ్రోకర్లు అక్కర్లేదు. మంచి పని చేస్తే ఈ జాతి ఎప్పుడు వాళ్ళని గుర్తుపెట్టుకుంటే దానికి కారణం ఈ రోజున వంద సంవత్సరాల తర్వాత ఇక్కడ మనం ఆయన గుర్తు. I wish to say one thing in English. I wrote to myself, that is twenty four carat gold does not require a P R O. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారానికి తాబేదారులు, మార్కెటీర్లు, వాళ్ళని ప్రమోట్ చేసే వాళ్ళు అవసరమేలా? ఎంవి కృష్ణారావు గారు ఇరవై నాలుగు క్యారెట్లు ఏంది, నలభై ఎనిమిది క్యారెట్లు అంటున్నా. ఏడున్నర ఎకరాలున్న ఆసామి ఏ ఏ ఏడున్నర ఎకరాలకి మనం మనం ఒకటి గమనించాలి. పెద్దలు బుద్ధప్రసాద్ గారు రైతు కుటుంబం నుంచి వచ్చేవారు. వారు రాజులు కాదు, వ్యవసాయదారులు కాదు వారు. వారికి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేవు. రైతన్నల కుటుంబం నుంచి వచ్చారు. రైతు అంటే రైతుకిను పొలానికి చేనికి ఉన్నటువంటి ఆ బంధం ఒక పువ్వుకి ఒక చెట్టుకి ఉన్న బంధం. అలాంటి రైతు కుటుంబం నుంచి వచ్చిన ఒక రైతు నేను రైతును కాదు, నేను ఒక బాధ్యతామైనటువంటి ఒక ప్రజాప్రతినిధిని. నా కళ్ళ ముందు పాపం తిండి లేక అలో అలో లక్ష్మణ అంటూ చాలా మంది పేదరంలో ఉన్నటువంటి నా దళిత సోదరులు ఉన్నారు. వాళ్ళకి నేను నా నా నేను నా నా శక్తి నుంచి నేను ఇస్తానని చెప్పి ఏడున్నర ఎకరాల్లో ఐదు ఎకరాలు వారు దానం చేయాలి. ఆ దానమని అన్నంది వారు దేశ సేవ చేశారు, అది దానమని అంటలా నేను. అంటే నా తెలుగు జాతిలో దళితులు లేరు, నా తెలుగు జాతిలో అందరూ మనుషులమే, నాకున్న కొంచెంలో అదే నాకున్న కొంచెంలోనే అందరికీ కంచంగా మారుస్తా అన్న గొప్ప ఒక భావనని, ఒక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని, ఒక అహం బ్రహ్మస్మని శంకరాచార్య స్మృతిని గుర్తు చేస్తున్నటువంటి మహానుభావుడు ఆయన. పక్కనోడి ఐదు ఎకరాల మీద బొమ్మ గుద్ది, తన బొమ్మ గుద్ది పక్కనోళ్ళ పొలాలంతా కూడా తమ స్వాహార్థం చేసుకున్నటువంటి గొప్ప గొప్ప సోకాల్డ్ మాఫియా ముఖ్యమంత్రులను చూసాం మనం రీసెంట్గా. పక్కనోడి పొలాన్ని ఎలా తీసుకోవాలని చూస్తున్నాడు, అలాంటి పరమ నికృష్టతమ ప్రజాపాలన నుంచి ఉన్నాడు. ఆ రోజుల నుంచి ఆ రోజుల నుంచి తప్పించుకుని ఆ దాన ధర్మాలు మాత్రమే కాదు, సేవా ధర్మాలు నిర్వర్తించి అదే వారసత్వాన్ని తమ ఇద్దరు కొడుకులకి కూతుళ్ళకు కూడా పంచినటువంటి గొప్ప పితృదేవుడు ఆయన. ఈ రోజున అలాంటి గొప్ప పితృదేవుడికి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని, మన అతిథి దేవోభవ అని నాలుగు మహావాక్యాలు ఉన్నాయి వేద సారంలో. ఆ వేద సారాన్ని, ఆ వేద నాదాన్ని తన నాదంగా, తన వాదంగా, తన నినాదంగా మార్చుకున్నటువంటి మహానుభావులు వారసత్వంగా ఇచ్చినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు ఆ వారసత్వాన్ని తీసుకున్నారు. ఒక మండలి వెంకటకృష్ణారావు గారికి సరైన తనయుడు మన మండలి బుద్ధప్రసాద్ గారు. కారణం కారణం చెప్తున్నా, వారికి ఏమీ పిచ్చి కుక్క కరవలేదండి, అంత దూరం నుంచి టీటాగడికి రావాల్సిన అవసరం లేదు వారికి. వారి వారు వారు అనుకుంటే ముఖ్యమంత్రులు అందరూ ఉన్నారు, కానీ వారు ఇక్కడికి రావాలంటే కారణం ఏంటంటే ఒక సరైనటువంటి తండ్రికి నివాళి. ఆ తండ్రి చేసినటువంటి సేవ ద్వారా మీలో మరొక ఎంవీ కృష్ణారావు గారు చూడాలనుకుంటున్నారు వారు. ఏమండి? అదే అదే వారి ఉద్దేశం. జాతికి స్ఫూర్తినిచ్చే మహానుభావులు ఎవరినైతే మనం జాతికి స్ఫూర్తినిచ్చే ఒక చంద్రశేఖర్ ఆజాద్, ఒక నేతాజీ, నిన్ననే నేతాజీ సుభాష్ చంద్రబోస్ మన పుట్టినరోజు నడిపించుకున్న ఒక లోహ పురుష్ సర్దార్ పటేల్, ఒక అష్ఫాఖుల్లా ఖాన్, అదే నేనంట A B C for A B C through A B C. यानी इफ अगर भारत को नंबर वन बनना है देश में, विश्व में, भारत अमेरिका, भारत चाइना, भारत अगर अमेरिका और चाइना को डोमिनेट करना है तब हमें चाहिए institutions of A B C, Ashfaqulla Khan, institutions of A B C, of Institute of Management, Indian Institute of Management of Ahmedabad, Bengaluru and Calcutta. One minute, one minute, let us stop it, let us respect them.
Can I? And the third one is A B C, the youth, capable youth of Ashfaqullah Khan, Bhagat Singh and Chandrasekhar Azad. Yani, if youth like you are like you, if they are there and if institutions are there, Indian Institute of Management of Ahmedabad, Bengaluru and our own Calcutta, then only मुल्के बहुत अच्छा जबरदस्त मुल्के बनती है। मुल्के लाल किला की लाल बत्ती से आने वाले नेताओं के भाषणों से नहीं बनती, आपकी परिश्रम से बनती है मुल्के। ये उन्होंने एस्टाब्लिश किया। एक ऑर्डिनरी टीचर का लड़का था, कोई वारसत्व नहीं थी, उनका पिताजी कोई बहुत बड़ा जमींदार नहीं थे, ना एम एल ए थे। और ये हमारे मंडली बुद्ध प्रसाद साहब भी अपने परिश्रम से आए हैं। उनका पिताजी चल बसे नाइनटीन नाइंटी सेवन में, పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే వెళ్ళిపోయారు ఆయన. ఆ వారసత్వపు ఏమిచ్చారు ఈయనకి ఆస్తిగా? విలువలనిచ్చారు. ఏ విలువలు? రాజకీయంలో రాజకీయం అంటే సేవ, రాజకీయం అంటే అందరినీ కలుపుకొని పోవడం, రాజకీయం అంటే నేనే అందరం, అందరమే నేను అనుకోవడం. అలా అనుకునే వారు నిరంతరమైనటువంటి పరిశ్రమ చేస్తూ వచ్చారు. తమ తండ్రికి సరైన నివాళి అర్పించి, సరైన నివాళి ఏంటండి? సరైన నివాళి అంటే ఒక విగ్రహాన్ని పెట్టడం, ఆ విగ్రహాన్ని పెట్టిన తర్వాత ఆ విగ్రహాన్ని కాపాడడం కోసం పోలీసు వాళ్ళని పంపించడం, అవి ఎవరన్నా పడికొడతారో అని చెప్పేసి దానికి కాపలాలు పెట్టడం, ఇవి కాదండి. ఓటుకి నోటు నోటు పెట్టి ఓటు ఓటుకి నోటు పెట్టి కొనుక్కోవడం కాదండి నివాళంటే. నివాళంటే ఆ మహానుభావుడు చేసిన సేవ వ్యర్థం కాకూడదు. ఏడు లక్షల తొంభై రెండు వేల మంది చిందించిన రక్తం వ్యర్థం కాకూడదు. జతం దేశం సంపాదించినటువంటి స్వాతంత్రం కొంతమంది ముష్టిమయ వ్యక్తుల చేతుల్లోకి పోయి వ్యవసాయ కేంద్రాలుగా మారకూడదు. పాఠశాలలంటే, ఇలాంటి పాఠశాలలంటే మీలాంటి విద్యార్థులకి, మనలాంటి విద్యార్థులకి, మాలాంటి విద్యార్థులకి అందరికీ కూడా భవిష్య ప్రణాళిక, ఎలుగెత్తి వచ్చే సూర్యుడికి నివ అర్పించే నివాళి. పాఠశాల అంటే ఉండే ఉపాధ్యాయులు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నిటికంటే మిన్న అని ఎస్టాబ్లిష్ చేయడానికి కోసం వారు చేసిన కృషి కేవలం ఒక ఆంధ్రదేశంలోనే కాదు, ఒక తెలంగాణలోనే కాదు, సారా ప్రపంచం మొత్తం విశ్వవ్యాప్తిగా ఉండాలన్నటువంటి ఆకాంక్షతో వారు వచ్చారు. అలాంటి మండలి బుద్ధప్రసాద్ గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తూ నేను ముగించే ముందు ఒక్క మాట చెప్తాను మీకు అందరికీ. మీ దేశ పౌరుడు, మన ఉన్న మన మనకు ముందున్న ఎంతో మంది సేవకులు ఉన్నారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అన్న పాట ఇప్పుడే విన్నాం. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు అన్నాం మనం. ఆ తర్వాత తిమ్మరసు ధీయుక్తి కృష్ణరాయని కీర్తన్నాం. ఆ కృష్ణరాయనుడు కూడా మా మండలి వెంకట కృష్ణరావుని మేము చూసుకుంటున్నాం. కేవలం శ్రీకృష్ణదేవరాయలే కాదు, ఆ కృష్ణరాయలు కూడా మా మండలి వెంకట కృష్ణరావు. అలాగే ఈ పాట నిరంతరం మనం స్ఫూర్తిగా చేసుకుంటూ దాన్ని మళ్ళీ కొత్త కొత్త పేర్లను యాడ్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఎంతో మంది టంగుటూరి ప్రకాశం, దేవుల దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఇలాంటి ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. మన చీరాల పేరాల ఎడ్యుకేషన్ చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. అల్లూరి సీతారామరాజు లాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. కన్నెగంటి హనుమంతు లాంటి గొప్ప వీరులు ఉన్నారు దేశంలో, మన తెలుగుదేశం. మనం ప్రవాసీయులం. ప్రస్తుతానికి మనం పశ్చిమ బెంగాల్లో నివసిస్తున్నాం. కానీ those who forget the history are condemned to repeat అన్నట్టుగా నాకు నేను రాసుకున్నది those who forget the culture will be the vultures. మీకు అర్థమైందా వల్చర్ అంటే ఏంటో? వల్చర్ అంటే శవాల్ని పిక్కు తినే రాబందు. ఎవరైతే తమ యొక్క సంస్కృతిని మర్చిపోతారో వారికి రాబందుకి ఎలాంటి డిఫరెన్స్ లేదు. ఈ రోజున నాకు చాలా ఆనందం కలిగింది. నా నా కూతుళ్ళ వయసులో ఉన్నటువంటి మీరందరూ కూడా నా నా సంతానంతో సమానం. మీరందరూ కూడా చాలా చక్కగా ఇక్కడికి డిసిప్లిన్గా వచ్చారు, విన్నారు. ఒక గొప్ప వ్యక్తులకి మనం ఇచ్చే నివాళి అదే. ప్రపంచ తెలుగు సభలు మహాసభలు పెట్టింది సెవెంటీ ఫైవ్లో. ఆ రోజుల్లో మీకు తెలియదు, మీ మీ పెద్దవాళ్ళకి తెలుసు, మీ తాతలకి తండ్రులకు తెలుసు. ఏమన్నారంటే, ఎవరన్నా రైలు దిగితే వచ్చి అనేవాళ్ళు, అరే మద్రాసి అని. అలా మద్రాసి అని కాకుండా తెలుగు అనేది ఒక బ్రహ్మాండమైన గొప్ప జా ప్రాచీన భాష, యాభై ఆరు అక్షరాలు సుమధురమైనటువంటి తెలుగు భాష. ఆ భాషలో మనం, అది మన మాతృభాష. అందుకని మనం మిగతా భాషలు నేర్చుకుందాం, మంచి బంగ్లా మాట్లాడదాం. మాగో ভাবনা কেন, আমরা তোমার শান্তি প্রিয় শান্ত ছেলে, তবু শত্রু এলে অস্ত্র হাতে ধরতে জানি, তোমার ভয় নাই মা, আমরা প্রতিশোধ নিতে জানি అని పాడుకుంటూనే, మా తెలుగు తల్లికి మల్లెపూదండాన్ని పాడుకుంటూనే వందే మాతరం గాయం చేస్తూ భారతీయులం, బెంగాలీయులం, ఆంధ్రులం, వెంకట కృష్ణారావు గారి వారసులం అని చెప్పుకుంటూ ముందుకెడదాం. జై హింద్, వందే మాతరం, జై తెలుగు.
భరతమాత వీరపుత్రులు వారి.